దాకా పిల్లలకు జాబులు ఇస్తామంటే జాబులు లేవు.
ఆ,
కూలి చేసుకొని బతుకు.
ఆ,
పదిహేను పదిహేను చదివిన మా పిల్లలు దవాఖానలో పొడి పనికి పోతుండు మా పిల్లగాడు దవాఖానకు.
ఆ, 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 ఆ.
ఏం చేయాలి మరి, మాకు బేరం లేక.
ఇరవై ఐదు వందలు ఇస్తున్నానేగా మహిళలు.
దాని మోకం ఇరవై ఐదు వందలు ఇచ్చినాడు.
ఆ,
రెండు రోజులుగా లైన్ కట్టి అవన్నీ తీసుకొచ్చి పేపర్లు తీసుకొచ్చి ఐదు వందలు పేపర్లకు అయినాయి.
ఆ, ఆ.
రెండు రోజులు పని చేయడిపోయి కాగితాలు ఇస్తే ఇంతవరకు తెలియవు పైసలు.
అంతే కదా, మహిళల్ని కోటీశ్వరాలు చేస్తున్నాడుగా.
నీ కోటి అన్న మన ముఖం చేస్తాడు, కొట్టిస్తాడు. బస్సు పోతే బస్సు తొక్కి చంపుతుర్రు.
ఆ,
వాడు బస్సు పిరి పెట్టి వేస్ట్ చేసిండు. మొన్న ఊరికి పోయినాము, మనకు కూడా జాతర పోతే బస్సు ఒక బస్సు దొరకలేదు.
అంతేనా? ఆ,
ఆదివారం నాడు పోతే ఒక బస్సు దొరకలేదు.
ఆ, ఆ,
ప్రైవేట్ బస్సుకు మూడు మూడు వందలు బస్సుకు పోయినాం పైసలు ఇచ్చి.
ఆ. మీ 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 మహిళల ప్రభుత్వం వచ్చిందంటారు ఇందిరమ్మ.
ఏమై ఓడే చెప్పిండు మహిళ బాబు దెబ్బ వచ్చిందని అటు మనుషులను చంపతానికి వచ్చాడు.
అంతేనా?
అవు మళ్ళీ ఏం ఏం చేసిండు?
ఎందుకు అంత అంత అంతగానో ఏం చేస్తాడు ఆయన? మనుషులు చంపేంత పని.
ఏం గిరాకీ లేదు.
ఆ,
కేసీఆర్ ఉన్నప్పుడే మాకు రూపాయి దొరికింది, మేము బేరం చేసుకున్నాం, బతికినాం.
ఆ,
ఇప్పుడు మాత్రం లాస్ట్ గిడ పోతలేవు అని గడ బయట కూర్చొని కుక్కలను గెదినాడు, గెదుగుతున్నారు బయట పోలీసు వాళ్ళు.
ఆ, ఆ,
పోలీసు వాళ్ళని పెట్టి ఫుల్ పోలీసు వాళ్ళని పెట్టి కుక్కలను గెదినాడు గెదుగుతుండు మమ్మల్ని.
ఆ, ఉమ్.
ఏడా మనీ ఆ మనీకి వస్తలేవు.
తులం బంగారం
తులమంగ లక్ష రూపాయలు చేసిండు ఏడగొందు తులమంగ రేషన్ బియ్యం ఏమైనా ఆమోకం పిరిగిస్తాడు.
ఉమ్. ఆయన ఫ్రీగా ఇస్తా అన్నాడు పెళ్ళిళ్ళైన వాళ్ళకి. ఆ?
ఎవరిస్తారు అయ్యి అయ్యాలి రేపు
చదువుకున్న ఆడపిల్లల స్కూటీలు, స్కూటర్లు.
కూటీలే గీటీలే కంపెనీలో పడి పని పోతుర్రు.
ఆ,
పదిహేను చదివించినాం.
ఆ, అంతే.
ఏ కంపెనీ జాబులు ఇస్తామంటే జాబులు లేవు, ఏం లేవు.
ఆ.
ఈ ఎర్రటి ఎడ కూర్చొని అమ్మితే ఏముంటుంది?
సరే, ఇక రోజు పొద్దుగా లేకనే వంట వండుతావు. ఆ గ్యాస్ ఐదు వందలకి ఇస్తానా అన్నారుగా.
గ్యాస్ తొమ్మిది వందల యాభై తీసుకుంటున్నాను ముఖం.
ఆ, ఆ.
నిన్ననే వచ్చింది గ్యాస్. అలా మళ్ళీ అరవై రూపాయలు వేస్తుండే ఎట్లా అకౌంట్లో అరవై
అరవై ఏడా నాలుగు వందలు వేయాల? నాలుగు వందలు
వేసలేడు, అరవై రూపాయలు పడుతుంది అకౌంట్లో, అరవై రూపాయలు వేస్తుండు.
ఏ, నువ్వు ఎంత కట్టినావు
తొమ్మిది వందల యాభై రూపాయలు అంట మా ఆయన తీసుకుని
అంటే ఇంకా మూడు వందల ముప్పై రూపాయలు దాకా పడాలిగా నీకు. మూడు ఆ,
పడతలేవు. మళ్ళా గ్యాస్ అకౌంట్లో అరవై రూపాయలు పడుతున్నాయి, నెలకు అరవై రూపాయలు పడతాయి.
నెలకు నాలుగు వందల యాభై పడేది అరవై పడతాను.
ఒక కరెంటు పిరి ఇచ్చిండు కానీ పొద్దుకు రెండు మాటలు కరెంటు పోతుంది, ఎప్పుడు పడితే అప్పుడే కరెంటు.
ఆ, ఆ. కేసీఆర్ ఉన్నప్పుడు పోయేదా కరెంట్?
కేసీఆర్ ఉన్న పోలే, నీళ్ళు మంచిగా వచ్చినాయి మాకు, అన్నీ మంచిగా వచ్చింది, సహకారం ఉంది.
ఉమ్, ఆ.
కేసీఆర్ సగం నయం చేసిండు కానీ ఈయన వచ్చిన కానీ ఆగం చేసిండు మనుషులు.
మొత్తం బాగా చేస్తానంటాడు, లక్షల కోట్లు తెస్తానంటాడు.
ఏం చేసిండు లక్షల కోట్లు ఎక్కడికైనా ఆపత్తు అక్కడ దాన్ని బస్సు పోతే ఒక బస్సు నిలబడతలేదు, అని ఎక్కితే చచ్చిపోయే కాలం ఉంది.
ఆ, ఆ, ఆ. మొత్తానికి సంవత్సరంలో మీకు ఏం చేసిండంటే రేవంత్ రెడ్డి ఏం చెప్తారు?
ఏం రూపాయి గెలవడు, ఏం గెలుస్తాడు ఇంకా వేస్ట్ అంతే.
మళ్ళీ గెలుతాడా అమ్మా? ఆ? ఇప్పటికిప్పుడు ఓట్లు వస్తాయి అంతేనా?
ఇంకా ఏముంది నాన్న, ఈ ఒక్క రూపాయి గిరాకీ లేక బాధపడుతున్నాం.
ఉమ్. ఆ.
రాత్రి నాలుగు గంటలకు వచ్చి తొమ్మిది అవుతుంది ఇంటికి పోయే వరకు ఓ రెండు వందలు మిలుగుతలేవు తెలుసా మాకు.
అంతేనా?
బేరాలు మొత్తమే లేవు, పడిపోయినాయి బేరాలు.
మరి పె- మహిళలతో పెద్ద పెద్ద మీటింగ్లు పెడతాడు ఆయన.
ఏడ మీటింగ్ పెడుతున్నారు, ఎవరు పోతున్నారు? అమ్మలాకలకు పనులు ఎచ్చుడు, వాళ్ళకి బస్సు పేరు పెట్టింది.
ఆ.
మా సొండలకైతే నడవదు, కష్టం చేసుకుంటే వాళ్ళకి నడవదు.
ఆ.
వాళ్ళు ఇంటికాడ ఉంటే ఈ టైం పాస్గా తిరుగుతారు.
ఉమ్,
మేము పొద్దున్న లేచి కష్టం చేసుకుంటాం, ఎట్లా బతాము?
ఉమ్,
మాకు ఎరడాలో ఆరు నెలలకు నడబోదంటే బస్సు దొరకడా, ఏడుకోదుము.
ఉమ్, ఉమ్,
ఆపదాకి మనం దేవుని కాడికి పోతే ప్రైవేట్ బస్సులో మూడు మూడు వందలు తీసుకుడు.
ఉమ్,
ఏడుకో పోయి పోయి దేవునికి చూసి వచ్చినాం. మరి అన్నది వచ్చే బాగలన్న. మరి దవాఖానకు పోతే మస్తు రేట్లు.
ఉమ్.
మొన్న కాలు చేతి నాలుగు నెలలు వాపులు వచ్చినాయి.
అంతకుముందు ఎట్లుండే అమ్మా దవాఖానలో?
అంతకుముందు జర నయం ఉండే, కొంచెం నయం ఉండే, కానీ పీసులు ఎక్కువైనాయి.
ఆ, ఆ,
ఇప్పుడు కిరాణా సామాన్ నూనె ఎంత రేటు పెరిగింది అనుకుంటారు, ఆకాశానికి అంత నూనె అట్లనే పెరిగింది.
ఆ,
సబ్బులు సరుపులు మొత్తం రేట్లు పెంచి. నువ్వు బియ్యం బియ్యం ఎంత రేట్ అయింది? అరవై డెబ్బై రూపాయల కిలో వేస్తే మేము కూలి చేసుకుంటాం, ఎట్లా బతకాలి?
ఉమ్,
ఏం తిని బతుకుతున్నాం అయ్యా మేము?
ఓకే.
ఇక్కడ రెండు వందలు వస్తలేవు, డెబ్బై రూపాయల కిలో బియ్యం తినాలంటే బతుకమ్మా?
ఉమ్, ఉమ్. కంట్రోల్ బియ్యం సన్న ఇస్తా ఉన్నారుగా.
ఏడిస్తుడు సన్నసాలకుండా అవి ఓడుకుని ఇది తలానే ఆసన ఆసన వస్తుంది బువ్వ,
ఉమ్. పెద్ద మన స్మెల్ వస్తున్నాయా కంట్రోల్ బియ్యం?
వాసన ఆసన బువ్వ బువ్వ నోట్లో పెట్టబుద్ధి అవుతలేదు.
ఉమ్, ఉమ్. మరి మాటలేమో పెద్ద పెద్ద చెప్తారు.
పొద్దుగాల నాలుగు గంటలే వేస్తాం. మాట్లాడుతుడు పెద్ద పెద్ద ఆయన సీటు మీద కూర్చొని మమ్మల్ని అయితే ఆగా చేసి గరీబోళ్ళకైతే ఏం లేదు నాయన, ఎవరెవరు తింటున్నారో కానీ గరీబోళ్ళకైతే ఏం లేదు.
ఉమ్. సరే సరే.